హాయ్ ఫ్రెండ్స్, వృత్తి వ్యాపారాల్లో లక్ష్య సాధనకు ఆటంకాలు ఎదురవుతాయి. వ్యవసాయం, పరిశ్రమలు, హోటల్, వైద్య రంగాల వారికి అంచనాలు ఫలించకపోవచ్చు. మేషం, వృత్తి వ్యాపారాల్లో లక్ష్య సాధనకు ఆటంకాలు ఎదురవుతాయి. వ్యవసాయం, పరిశ్రమ, హోటల్, వైద్య రంగాల వారికి అంచనాలు ఫలించకపోవచ్చు. న్యాయపరమైన చిక్కులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపించాలి. శ్రీరామ రక్ష స్తోత్ర పారాయణ శుభప్రదం. వృషభం, ఖర్చులు అంచనాలు మించిపోతాయి. పెట్టుబడుల విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. సకాలంలో డబ్బు చేతికి అందక ఇబ్బంది పడతారు. చిన్నాల ఆరో చిన్నారుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపాలి. పెన్షన్, బీమా, గ్రాట్యుటీ సమస్యలు పరిష్కారం అవుతాయి. గణపతిని ఆరాధించండి. మిథునం, పంద్యాలు, పోటీలకు దూరంగా ఉండాలి. కుటుంబ వ్యవహారాలు మనస్తాపం కలిగిస్తాయి. వేడుకలు, సమావేశాలు మాట పడాల్సి వస్తుంది. శుభకార్యాలకు ఏర్పాట్లు చేస్తారు. బంధుమిత్రుల కలయిక ఆనందం కలిగిస్తుంది. శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ శుభప్రదం. కర్కాటకం, ఇంటర్వ్యూలలో నిరాశ ఎదురవుతుంది. సన్నిహితులతో వాగ్వివాదాలకు దూరంగా ఉండండి. పరిశ్రమలు, వైద్యం, హోటల్ రంగాల వారు ఆచితూచి వ్యవహరించాలి. ఉద్యోగ వ్యాపారులకు సంబంధించి ఒక సమాచారం ఆందోళన కలిగిస్తుంది. శ్రీరామచంద్రమూర్తి ఆరాధనను ఆరాధన మేలు చేస్తుంది. సింహం, ఆర్థిక విషయాల్లో ప్రియతముల వైఖరి ఆవేదన కలిగిస్తుంది. టెలివిజన్, క్రీడలు, చిట్ ఫండ్లు, అడ్వర్టైజ్మెంట్లు, కన్సల్టెన్సీ రంగాల వారికి ఆర్థికంగా నిరుత్సాహకరంగా ఉంటుంది. సంకల్ప సాధనలో ఆటంకాలు ఎదురవుతాయి. శ్రీరామ రక్ష స్తోత్ర పారాయణం శుభప్రదం. కన్యా, బదిలీలు, మార్పులు అసౌకర్యం కలిగిస్తాయి. రియల్ ఎస్టేట్, నిర్మాణ రంగాల వారు ఆచితూచి వ్యవహరించాలి వ్యవహరించాలి. కుటుంబ సభ్యుల వైఖరి ఆవేదన కలిగిస్తుంది. దూరంలో ఉన్న ప్రియతములు ఇల్లు చేరడంతో ఆహ్లాదకర వాతావరణం నెలకొంటుంది. విష్ణుమూర్తిని ఆరాధించండి. తుల, చర్చలు, ప్రయాణాలు జాగ్రత్తలు పాటించాలి. తోబుట్టువులు, సన్నిహితుల నుంచి చిక్కులు ఎదురయ్యే అవకాశం ఉంది. విద్యా సంస్థలు, రవాణా, మార్కెటింగ్ రంగాల వారు ఆచితూచి వ్యవహరించాలి. వాగ్వివాదాలకు దూరంగా ఉండాలి. శ్రీరామ అష్టోత్తర శతనామ పారాయణ శుభప్రదం. వృశ్చికం, ఆర్థిక విషయాల్లో అనుకూల సమస్యలు ఆర్థిక విషయాల్లో అనుకోని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. తొందరపాటు నిర్ణయాల కారణంగా నష్టం జరగవచ్చు. స్పెక్యులేషన్లకు దూరంగా ఉండండి. విలువైన వస్తువులు కొనుగోలు విషయంలో జాగ్రత్తలు పాటించాలి. శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం శుభప్రదం. ధనస్సు, ఉన్నత పదవులు, ప్రమోషన్ల విషయంలో కొంత నిరాశ ఎదురవుతుంది. పెద్దల వైఖరి మనస్తాపం కలిగిస్తుంది. గౌరవ ప్రతిష్టకు భంగం కలిగే అవకాశం ఉంది. ప్రభుత్వ రంగ సంస్థల వారికి కొంత నిరుత్సాహకరంగా ఉంటుంది. శ్రీరామరక్ష స్తోత్ర పారాయణం శుభప్రదం. మకరం, ఉన్నత విద్య, విదేశీ ప్రయాణాలకు అనుకోని ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. రాజకీయ, సినీ రంగాల వారు నిదానం పాటించాలి. కొత్త వ్యూహాల అమలుకు సరైన సమయం కాదు. దూరంలో ఉన్న బంధుమిత్రులను కలుసుకుంటారు. గణపతిని ఆరాధించండి. కుంభం, ఆర్థిక విషయాల్లో అనుకోని ఇబ్బందులు ఎదురవుతాయి. పందాలు, పోటీలకు దూరంగా ఉండడం మేలు. షేర్ మార్కెట్ లావాదేవీలు, ఇతర పెట్టుబడులు ఆచితూచి వ్యవహరించాలి. వైద్య సేవలకు ఖర్చులు అధికం. శ్రీరామచంద్రుని ఆరాధన శుభప్రదం. మీనం, సంకల్ప సాధనకు అధికంగా శ్రమించాల్సి రావచ్చు. వ్యాపార విస్తరణ ప్రయత్నాలకు తగిన సమయం కాదు. సమావేశాల్లో మాట పడాల్సి రావచ్చు.
వృత్తిపరమైన లక్ష్య సాధనలో భాగస్వామి సహకారం లోపిస్తుంది. శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం శుభప్రదం. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.